ప్రియులారా, ఈరోజు పై జలములను క్రింద జలములను వేరుపరిచి పై జలమునకు ఆకాశం అని క్రింద జలమునకు భూమి అని పేరు పెట్టాడు అని భక్తుడైనటువంటి మోషే నిర్గమకాండంలో బయలుపరుస్తూ ఉంటున్నాడు. ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ అయి ఉంటున్నది అది. నీ దేవుడు అని యెహోవాను తప్ప వేరే లే దేవుడు నీకు భూ మరి ఉండకూడదు. పైన ఆకాశం ఉంది కానీ క్రింద భూమి ఉంది కానీ భూమి క్రింద నుండి నీళ్ళ ఎందైనా కూడా ఉండకూడదు. అంటే నీళ్ళ క్రింద ఏముంది ఇప్పుడు? ఏమండి, నీళ్ళ క్రింద భూమి ఉంది కదా. అందుకే యోబుని అక్కడ అడుగుతూ ఉంటున్నాడు, యోబు, సముద్రం యొక్క తరంగములు వచ్చినప్పుడు వాటి యొక్క ప్రవాహమును బట్టి సముద్రమా నీవు ఇక్కడితోటే ఆగిపోమని నీటితో చెప్పినప్పుడు, సముద్రముతో చెప్పినప్పుడు అప్పుడు నువ్వెక్కడా? అది ప్రశ్న ఈరోజు. ఏమండి, ఎప్పుడైనా సముద్రం దగ్గరికి వెళ్ళారా ఎవరన్నారా? సముద్ర మట్టముకని భూమికి ఎంత తేడా ఉంటుంది ఏమండి? ఎంత ఎత్తు ఉంటుంది? ఎంతో తెలుసా? ఎంతో లేదండి, కనీసం ఒక గజం ఉంటుందేమో అంతే. సముద్రానికి సముద్రం యొక్క మట్టానికి, సముద్రం యొక్క లెవెల్కి రోడ్డుకి ఇంతే ఎత్తు ఉంటుందండి మీరున్న దానికి నేనున్న దానికి. ఒకవేళ సముద్రం యొక్క ప్రవాహం వచ్చింది అంటే మన పరిస్థితి ఏంటి? ఏంటి మన పరిస్థితి ఏంటి? ఆ సముద్రమునకు ఆనకట్టలు లేక సముద్రం యొక్క జల తరంగములకు నువ్వు ఆగిపోవని చెప్పినటువంటి వాడు ఎవడు?
దేవుడు.
వెళ్ళండి ఒకసారి.
సముద్రము దాని గర్భము నుండి
సముద్రము దాని గర్భము నుండి అంటే భూమి లోపల నుండి పొర్లి రాగా అమ్మా తలుపుల చేత దానిని మూసిన వాడు
పొర్లి రాగా తలుపుల చేత తలుపుల చేత దానిని మూసిన వాడెవడు? ఎవడు?
ఏమండి? ఎవరు మూసారండి? ఈ సృష్టిలో ఉన్నటువంటి సృష్టికి సముద్ర జల తరంగములకు ఈ రోజుని లాకేసిన వాడు ఎవరు? దేవుడే కదా.
అవునండి.
మరి ఈ రోజుని ఆ సముద్రము, ఈ తరంగములు ఇవన్నీ కూడా లయమైపోయేటువంటి రోజు రాబోతూ ఉంటుంది. వచ్చిన తర్వాత చూద్దామని ఆలోచిస్తున్నారా మీరు? ఆ వచ్చినప్పుడు చూద్దాంలేండి అంటారా? లేకుంటే వచ్చి దొంగోడు దోసుకుపోయిన తర్వాత వచ్చిన తర్వాత చూద్దాంలే అంటే ఎలా ఉంటుందో తెలుసా? ఎలా ఉంటుందో తెలుసా? మేమందరం పల్లెటూరు వాళ్ళు, మీరు అందరూ టౌన్ వాళ్ళు. మా చిన్న రోజుల్లో ఫోన్లు లేవు కదా, సైకిళ్ళు లేవు, తాతోళ్ళు చెప్పేవారు, శుభమోయ్ ఓయ్ అనేది అక్కడి నుంచి. నేను సాయంకాలం సందాలు రానే, ఏమనేది ఏమనేవాడు? నేను సందాలు రానే అంటే అలాగే అనేది. వీడు సందాలంటే రాత్రికి రాడ కనుక ఈ లోపల ముసలమ్మ దగ్గర ఉన్న వాటికి చక్కగా అన్నీ కూడా సర్దుకొని ఏం చేసేవారు? ఎత్తుకుపోయేవారు. ఎవరాళ్ళు? ఏమయ్యేది ఏమండి? ఏమయ్యేది? దోసుకుపోయాడు కదా. మన పరిస్థితి కూడా ఇప్పుడు ప్రస్తుత కాలంలో అది. మన పరిస్థితి కూడా అదేనండి. ఆయన వచ్చేటువంటి సమయం ఆసన్నం అవుతుంది. ఈ రోజున భూమి మీద ఉన్నటువంటి మనకు సిద్ధపాటు లేదు. సిద్ధపడకుండా వచ్చాడు, వస్తున్నాడు అని వింటున్నాము. ఎప్పుడు వస్తాడో కూడా ఎవరికి తెలీదు. వచ్చే సమయానికి మనం ఏం చేయాలి? ఉన్నదా? ఉండదు. ఎక్కడ ఉంటుందండి సిద్ధపాటు? ఆ సిద్ధపాటు కలిగి ఉన్నదంటే ఈ రోజున సముద్రము, సముద్రం యొక్క తరంగాలు, సముద్రం యొక్క స్థితిగతులు, సముద్రముతో దేవుడు మాట్లాడుతుంటే సముద్రము దేవుని యొక్క మాటకు విధేయత చూపించి నీ యొక్క ప్రవాహం ఎంత తోడుతోటి ఆగిపోవాలి సముద్రం అంటే అది అక్కడ ఆగిపోవాలి. హల్లెలూయా. మనం ఆగుతామండి? యా ఏంటో లోతు ఒకసారి మనం చూసొద్దామంటాం. దాని లోతు ఎంత ఒకసారి చూసొద్దాము పదండి అంటాం. సాహసం చేస్తాము. ఈ సాహస జీవితంలో మనం ఉన్నాము. ఇప్పుడు మన జీవన విధానం అంతా కూడా, మన పరిస్థితులన్నీ కూడా ఎక్స్పెరిమెంట్ అంటాం దీన్ని, ఎక్స్పెరిమెంట్ ఇది. ఏమండి, ఇంకా ప్రయత్నిస్తూనే ఉన్నాము తప్ప ప్రయత్నం అయిపోయింది నేను సిద్ధంగా ఉన్నానని మాత్రం చెప్పేటువంటి స్థితి మనకి ఇంకా రాలేదు. పేతురు పత్రిక, రెండవ పేతురు పత్రిక మూడవ అధ్యాయం పదవ వచనం.
అయితే ప్రభు దినము
జాగ్రత్తగా ఆలోచించండి.
అయితే ప్రభువు దినము దిగివచ్చినట్లు
అయితే ప్రభువు దినము
దిగి వచ్చినట్లు
దొంగ దిగా. మరి ఆయన దిగ అంటున్నాడేంటి? అంటే నన్ను దిగిపోమన్నా? అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినమున ఆకాశములు ఎలాగంటండి?
గతించిపోవును.
ఆకాశాలు గతించిపోతాయి అంటండి. ఆకాశం ఎక్కడుంది?
పైన
పైన ఉంది. దేవుని యొక్క రాకడ వచ్చినప్పుడు ఆకాశము గతించిపోతుంది, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోతాయి, ఆగిపోతాయి.
పంచభూతములు మిక్కటమైన లయమైపోవును.
పంచభూతాలు ఏంటి ఇప్పుడు? ఆకాశం దేవుడు వచ్చేటువంటి స్థితి, భూమి, ఆకాశము, నీరు అంటే నీరు అంటే సముద్రము, నిప్పు అంటే అగ్ని, తర్వాత వాయువు. ఏమండి, ఏసీ పనిచేస్తుంది, ఫ్యాన్ పనిచేస్తుంది. ఈ వీటిని ఆఫ్ చేసామనుకోండి ఇప్పుడు ఎలా ఉంటుంది మన పరిస్థితి? ఓవెన్ కదా, ఓవెనే కదా, రోస్ట్ అయిపోతాం. మరి ఇవన్నీ కూడా లయమైపోయేటువంటి రోజు ఆసన్నం అని భక్తుడైన పేతురు చెప్తూ ఉన్నాడే. వీటిని మనము చదువుతున్నామే. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠమని దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి దీనిలోనే మరి సృష్టిలో ఉన్నటువంటి ఆకాశము, భూమి ఇవన్నీ కూడా లయమైపోయేటువంటి రోజు వస్తుందే. మనకు బుద్ధి ఎప్పుడు వస్తుంది? When will be learn? మనం ఎప్పుడు నేర్చుకుంటాము ఏమండి? అయితే ఇప్పుడు యోబుని అడుగుతున్నటువంటి ప్రశ్న వెళదాం, మూల పాఠానికి వెళదాం. యోబు గ్రంథము,
నేను మేఘమును
నేను మేఘమును దానికి వస్త్రముగాను, గాఢ అంధకారమును దానికి పొత్తుగుడ్డగాను చేసినప్పుడు ఆ నీవు ఉంటివా?
దానికి వస్త్రముగాను, గాఢాంధకారము దానికి పొత్తుగుడ్డగాను వేసినప్పుడు వేసినప్పుడు నీవుంటివా? దానికి సరిహద్దు నియమించిన దానికి దానికి అడ్డగడియలను తలుపులను పెట్టించినప్పుడు నీవు ఇంతవరకే గాని.
దానికి సరిహద్దును నియమించి ఆ అడ్డ గడియలను తలుపులను పెట్టించినప్పుడు నీవు ఎక్కడ ఉన్నావు అని అడుగుతూ ఉంటున్నాడు. ఆగిపోండి. ఏమండి, ఈ రోజుని సముద్రము యొక్క తరంగాలను బట్టి, సముద్రం యొక్క స్థితిగతులను బట్టి దేవుడు బయలుపరుస్తున్నటువంటి మాట ఏంటి అని మనం ఆలోచించినట్లయితే, సముద్రము యొక్క స్థితిగతులు దేవుని వశములో ఉన్నవి. ఆకాశము భూమి కూడా దేవునికి లొంగి ఉన్నది. ఆకాశమా
ఆలకించు.
ఎందుకు దేవుడు ఈ మాట చెప్తూ ఉంటున్నాడంటే, మానవుడికి ఎంత బోధించినా మానవుడు విననటువంటి స్థితిలో ఉంటున్నాడు. ఈ రోజుని డెబ్బై తొమ్మిది శాతం ఉన్నటువంటి నీటి యొక్క భాగములో సునామీ వచ్చి భయంకరమైనటువంటి విపత్తు భూమి లోపల, సముద్రము లోపల నలభై కిలోమీటర్ల దూరంలో అది సముద్రము ఉప్పొంగినప్పుడు, నలభై కిలోమీటర్లు అంటే ఎంతో తెలుసా? ఇక్కడ నుండి జబలాలి దూరం ఎంత అండి? జబలాలి నుండి ఇక్కడికి నలభై కిలోమీటర్లు అనుకుందాం ఉదాహరణకి, అబుదాబి బార్డర్ కానీ ఇక్కడికి ఇంత లోతులో వచ్చింది తుఫా, ఈ యొక్క సునామీ. ఇది అంటే డిస్టెన్స్లో మనం చూస్తున్నాం పొడుగులోను, అదే లోతులో వచ్చింది. ఇప్పుడు భూమి యొక్క సముద్రంలో అంతర్భాగంలో వచ్చింది ఈ సునామీ అనేటువంటిది. ఇది విస్ఫోటనము వలన వచ్చింది. ఇటువంటి విస్ఫోటనములు ఎన్ని కలుగుతాయి అంటే చెప్పలేననేటువంటి విస్ఫోటనములు కలగబోయేటువంటి రోజు రాబోయే రోజుల్లో జరుగుతుంది. ఏమండి, మనము సూక్ష్మము అంటాము తెలుసు కదా? సూక్ష్మం అంటే తెలుసా?
చిన్నది.
దాన్ని ఇంగ్లీష్లో మైక్రాన్ అంటారు. ఏమండి, అది మన కంటికి కనపడదు. ఒకవేళ సముద్రం ప్రక్కకి వెళ్ళి ఇసుక రేణువు తీసుకుని మన కళ్ళుతో అయినా మనం చూడొచ్చు. కానీ ఆ సూక్ష్మం అనేది ఆ పరమాణువు లేక మైక్రాన్, అటువంటివి వెయ్యి మైక్రాన్లు అయితే వెయ్యి మైక్రాన్లు కలిపితే ఒక ఒక మిల్లీమీటర్ అండి. వెయ్యి మైక్రాన్లు ఒక మిల్లీమీటరు, ఒక మిల్లీ ఒక మిల్లీమీటరు. అటువంటి పది మిల్లీమీటర్లు ఒక సెంటీమీటరు.